మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. కవితా ప్రేమికులకు స్వాగతం. వనజ తాతినేని కవిత్వానికి సుస్వాగతం. ఈరోజు నేను ఒక కవితను వినిపించదలిచాను. కవిత్వం వినండి. నది నేను. మొన్నెప్పుడో ఇతరులను గాయపరిచిన ఆయుధాన్ని తీసుకుని నది వద్దకు వెళ్ళాను శుభ్రపరుద్దామని. నది అదృశ్యమైంది. కన్నీటితో హృదయాన్ని, మనోమాలిన్యాలను శుభ్రం చేసుకుని చేతులు జోడించి వేడుకున్నాను. నది ప్రత్యక్షమైనది. చిరుగాలితో దీవించి నది నీ ఆత్మ అని వినిపించింది. ఎవరో తత్వవేత్త చెప్పినట్టు దాతృత్వంలోనూ ఇతరులకు సహాయపడటంలోనూ నదిలా నీవు ఉండు అన్న వాక్యం గుర్తొచ్చింది. అంతలో పొడారిపోయిన కళ్ళతో నీళ్లు నింపుకుని వెళదామని నదీ తీరానికి వచ్చారు కొందరు. దప్పిక తీర్చుకోవటానికి నీళ్లతో పాటు కాసింత తడిని మనసుకు అద్దుకుని మరికొంత కన్నీళ్ళని నింపుకుని వెళ్ళారు. మరికొందరు తీరాన కూర్చుని నదిని చిత్రించారు. ప్రకృతి అంత సహజంగా మంద్రంగా అలల సవ్వడిని, కెరటాల ధ్వనిని, తరంగ ధ్వనిని కూడా సృష్టించారు. కానీ నదిని భూమి వలె ఇంకించుకోలేక పారిపోయారు. వడిగా ప్రవహించలేక పోతారు నదిలా. అలసి చతికిలు పడిపోతారు నాలా. పద ముందుకు పద అంది నది. పద ముందుకు పద అంది నది. వంతెనలు, పడవలు, నౌకలు కనబడని నది వెంట ప్రయాణం దీర్ఘంగా సాగుతున్నట్లు ఉంది. ఆరు నదులు దాటలేని నేను విసుగుపడి రెక్కల తొడిగి నదిని మోసుకుని సముద్రాలు, ఎడారులు, కీకారణ్యాలు దాటాను. ఆరు నదులు దాటలేని నేను విసుగుపడి రెక్కలు తొడిగి నదిని మోసుకుని సముద్రాలు, ఎడారులు, కీకారణ్యాలు దాటాను. మోయలేక నదిని పదిలంగా ఓ చోట జారవిడిచాను. భూమిని తొలిచి నీరు పైకి లాగకముందు అనాది జీవుల ప్రాణాధారం నది కాదు, అది అందరిది కదూ. మరలా నది వెంట నేను పద పద ముందుకు పద అంటుంది. మరలా నది వెంట నేను పద పద ముందుకు పద అంటుంది. సాగుతూ ఉండటమే గమ్యం చేరేదాకా.
నది నేను కవిత విన్నారు కదా. ఏ కళ అయినా నదిలా ప్రవహిస్తూనే ఉంటుంది. అంతూ దరి లేనిది కళ. ఇంకా ఎక్కడో ఓ చోట మిగిలే ఉంటుంది తడి తడిగా. నాలో కవిత్వపు తడి ఆరిపోలేదుగా. నది నడకల సాక్షిగా, కృష్ణవేణమ్మ సాక్షిగా విన్నారు కదండి కవిత్వం నది నేను. ఎలా ఉంది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ కవిత నచ్చినట్లయితే మరికొన్ని కవితలు నేను వినిపించే ప్రయత్నం చేస్తాను. కవిత్వం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి. నమస్తే. వనజ తాతినేని.